దసరా పండుగ అంటేనే బతుకమ్మ ఆటలు, బతుకమ్మ పాటలు, ఇది మన సంస్కృతిలో భాగమైంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి మన ఆడబిడ్డలు దసరా సందర్భంగా బతుకమ్మను కొలుచుకుంటూ ఆటపాటలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఆ సంస్కృతి కొనసాగింపుగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కూడా ఆడబిడ్డలందరూ కూడా మంచి వాతావరణంలో బతుకమ్మ పండుగను జరుపుకోవాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో మున్సిపాలిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చేయడం జరుగుతూ ఉంది. పట్టణంలోని మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ ఆటపాటల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇది ఈరోజు మొదటి రోజు, ఈరోజు మొదలైంది. సద్దల బతుకమ్మ సద్దల బతుకమ్మ వరకు ఇది కొనసాగుతుంది. నాలుగు రోజులు ఇదే గ్రౌండ్లో మున్సిపాలిటీ అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. కావున ఉత్సాహం ఉన్న మహిళలందరూ కూడా ప్రతిరోజు సాయంత్రం పూట ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఇక్కడనే వచ్చి బతుకమ్మలను పేర్చి తీసుకొచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళ ఆటలు పాటలు ఇక్కడ చేసుకోమని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసినాం. మ్యూజిక్, సౌండ్ సిస్టంతో పాటు కొరియోగ్రాఫర్ని కూడా ఇక్కడ పెట్టినాం. చాలా చక్కగా ఉత్సాహంగా అందరు దీంట్లో పాల్పంచుకుంటా ఉన్నారు. పట్టణంలోని ఆడబిడ్డలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వీలైతే మీరు అందరూ కూడా జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో జరుగు బతుకమ్మ వేడుకల్లో పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా.